Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. కాకినాడ జిల్లాలోని పాడేరు మేదకొండమ్మ తల్లిని దర్శించుకునేందుకు బయలుదేరి వెంట తీసుకువెళ్లిన ఆహార పదార్థాలు తినడం వల్ల అస్వస్థకు గురై రౌతులపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డబ్బాది గ్రామానికి చెందిన నలభై ఐదు మంది డయేరియా బాధితులను ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే సత్యభామ పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులతో మాట్లాడి తెలుసుకున్నారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తెలియజేశారు. కూటమి నాయకులు, కార్యకర్తలు ఆమె వెంట ఉన్నారు.
రౌతులపూడి పిహెచ్సిలో ఆహార కలుపుకోవడంలో దబ్బాది, సచ్చివాడ విలేజ్ గ్రామాలకు చెందిన కొంతమందికి ఆరోగ్య సమస్య వల్ల వారు హాస్పిటల్లో చేరడం జరిగింది నిన్న ఉదయం. అది వారందరూ దబ్బాది, సచ్చివాడ ప్రజలు వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి ఏదో పాడేరు వెళ్తుండగా ఒక వాహనం పెట్టుకుని అందరూ కలిసి అక్కడ ఇంటి దగ్గరే ఆహారం తయారు చేసుకుని వెళ్ళారని చెప్పడం జరిగింది. అయితే చాలా దూర ప్రయాణం కాబట్టి వారు అది పొద్దున్నే ఉదయమే ఆహారం తయారు చేసుకుని వెళ్ళిపోవడంలో ఆ రోజు నైట్ దాన్ని తీసుకోవడం వల్ల వారందరికీ కూడా కొన్ని ఇలా వాంతులు విరేచనాలతో కొంచెం ఇబ్బంది అయ్యింది. అక్కడ అలా జరిగినప్పుడు నేను అక్కడ ఉన్న మన నాయకులకి అక్కడ హాస్పిటల్ వారికి ఫోన్ చేసి వారిని అక్కడ వెంటనే ఎమర్జెన్సీగా వారికి ఫస్ట్ ఎయిడ్ చేయించడం జరిగింది. వారందరూ కూడా మళ్ళీ తిరిగి మన రౌతులపూడి పిహెచ్సికి నిన్న ఉదయం వచ్చారు. అప్పటి నుంచి కూడా వారిని నేను ఫోన్ ద్వారా పర్యవేక్షించి ఇక్కడున్న వైద్యులకి చెప్పి ఇలా నాయకులతోటి వారితోటి కూడా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. ఇప్పుడు వారందరినీ కూడా నేను పలకరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మొన్న మీద అందరికీ కూడా ఇప్పుడు అంతా స్టేబుల్ గానే ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు మేడం ఇప్పుడు?
కాకపోతే ఒకటి ఒక పెద్ద ఆవిడ మాత్రం నిన్న చనిపోవడం జరిగింది. అంటే వయసు రీత్యా ఆవిడకి ఇది దీన్ని ట్రీట్మెంట్ చేసినా తట్టుకోలేకపోయింది. నిన్న జాయిన్ అయినప్పుడు నలభై ఐదు మంది జాయిన్ అవ్వడం జరిగింది. ఈ రోజు ఏడుగురిని డిశ్చార్జ్ చేశారు. మిగిలిన వారికి కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. వారిని కూడా సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ డిశ్చార్జ్ చేస్తాం. అంతా స్టేబుల్ గా ఉందని వైద్యులు చెప్పడం జరిగింది. నేను కూడా వైద్యులకి, డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా నిన్న నైట్ నేను మాట్లాడడం జరిగింది. ప్రతి నిమిషం వారి పర్యవేక్షణలో డిఎంహెచ్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అవసరమైతే కూడా ఇక్కడ ఎమర్జెన్సీ.